అందరికీ నమస్తే. Welcome to K R Reddy YouTube channel. రైతులకు ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా ఏడో మైల్ మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు ముప్పై ఒకటి శనివారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల కూరగాయల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈరోజు మాకు తిరుపతికి యాభై కిలోల పచ్చిమిర్చి, యాభై కిలోల వైట్ బీన్స్ పంపించామండి. మీకు కూడా కావాలంటే పెళ్ళిళ్ళకు కానీ, ఫంక్షన్లకు కానీ, వేడుకలకు కానీ, ఇతర ఫంక్షన్లు ఏమైనా ఉంటే మేము కూరగాయలు పంపిస్తాం. తప్పక డిస్ప్లేపై మా నంబర్ ప్లే అవుతుంది. ఆ నంబర్కి కాల్ చేశారంటే ఖచ్చితంగా మేము పంపిస్తాం. బెండకాయ కిలో ఇరవై రూపాయలు, కాకరకాయ కిలో ఇరవై రూపాయలు, వైట్ బీన్స్ నలభై, పెన్సిల్ బీన్స్ అరవై, చిక్కుడు అరవై, ముల్లంగి ఇరవై, మునక్కాయలు ఐదు కేజీల కట్ట నూట యాభై, తీగల సంద నలభై, సార్ల వంకాయ ఇరవై, క్యారెట్ ముప్పై, నూకల్ నలభై, సొరకాయ పదహైదు, అల్లం వంద, టెంకాయలు నలభై, బీరకాయ పది, క్యాబేజీ పది, ముళ్ళ వంకాయ నలభై, టమాటా పది కేజీల బాక్సు నూట ఎనభై, కొత్తిమీర కట్ట నలభై, పుదీనా ఇరవై, పాలాకు పద్దెనిమిది, క్యాప్సికమ్ కిలో నలభై రూపాయలు, పచ్చిమిర్చి నలభై, నిమ్మకాయలు యాభై నిమ్మకాయల ధర మూడు వందల రూపాయలు, దోసకాయ ఇరవై, సుబాల వంకాయ పదహైదు, బీట్రూట్ ముప్పై, బూడిద గుమ్మడి ముప్పై, అరటికాయలు నలభై, గోరుచిక్కుడు పదహైదు, దొండకాయ కిలో యాభై రూపాయలు. రోజువారీ ధరలు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.